నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. భారీ వర్షాలకు నీట మునిగిన విజయవాడ సింగ్ నగర్లో బాధితుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. రోడ్లు, ఇళ్లను ఏకం చేసిన వరద కాస్త తగ్గుముఖం పట్టింది. బుడమేరు వరద ఒక్కసారిగా ముంచెత్తడంతో 2-3 అంతస్తుల్లో బాధితులు తలదించుకున్నారు. అయితే మరోసారి వర్ష సూచనతో పాటు బుడమేరు కట్టతెగే ప్రమాదం ఉందన్న వార్తలు వరద బాధితులను మరింత వణికించేస్తున్నాయి. దీంతో చేసేది లేక ట్రాక్టర్లలో సురక్షిత ప్రాంతాలకు జనం తరలి వెళ్తున్నారు. భారీ వర్షాలకు నీట మునిగిన విజయవాడ సింగ్ నగర్లో బాధితుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. రోడ్లు, ఇళ్లను ఏకం చేసిన వరద కాస్త తగ్గుముఖం పట్టింది. బుడమేరు వరద ఒక్కసారిగా ముంచెత్తడంతో 2-3 అంతస్తులో బాధితులు తలదాచుకున్నారు. అయితే మళ్లీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో ప్రజలు అక్కడి నుంచి తరలి వెళ్తున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, వరద తగ్గుముఖం పట్టిందని అధికారులు చెప్తున్నా కూడా జనం తరలి వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. కారణం ఏంటి, ఏం చెప్తున్నారు?
రాజేశ్వరి, ఏదైతే సింగనగర్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే వరద ప్రభావం తగ్గడంతో అటు బుడమేరు కాలువ నుంచి గండ్లు పడి ఏదైతే నీరంతా కూడా వరద నీరు వచ్చి సింగనగర్ పరిసర ప్రాంతాల్లో పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి నుంచి ఇప్పుడిప్పుడే సింగనగర్ బయటపడుతోందని చెప్పాలి. అయితే కొన్ని ప్రాంతాల్లో నీళ్లు వరద ప్రభావం తగ్గిపోవడంతో ఎవరైతే జల దిగ్బంధంలో ఉండిపోయారో వారంతా కూడా బయటికి వచ్చేదానికి కొంత వెసులుబాటు దొరికిందని చెప్పాలి. ఇక పూర్తిగా 4 రోజుల నుంచి వరద నీటిలో ఉండడము, దాంతో పాటుగా అక్కడ ఏదైతే అనేక రకాలైనటువంటి అంటువ్యాధులు లేకపోతే జ్వరాలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడ క్లీనింగ్ చేసేందుకు కూడా పారిశుద్ధ్య పనుల కోసం ప్రభుత్వం ఫైర్ ఇంజన్ల సహాయంతో ఏదైతే బురదమయమైపోయిన ఆ ప్రాంతాన్నింటినీ కూడా ఫైర్ ఇంజన్ల ద్వారా శుభ్రం చేయడానికి ప్రభుత్వం వందలాది ఫైర్ ఇంజన్లు కూడా అక్కడికి తీసుకువచ్చింది. ఈ నేపథ్యంలో ఏదైతే వరద సంబంధించినటువంటి విషయం, ముంపు ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ప్రస్తుతం ప్రాణాలతో బయటపడడం చాలు అనుకున్న దీంతో బయటకు వెళ్తున్నారు. మరొక వైపు అనేక వదంతులు కూడా వస్తూ ఉన్నాయి. ఏదైతే ప్రస్తుతం ఇప్పుడు ఏదైతే బుడమేరకు గండి పడిందో మరొకసారి వరద నీరు ఎక్కడ ఎక్కువగా వస్తుంది, వెలగలేరు వద్ద మరొకసారి గండి పడింది కాబట్టి ఈ రాత్రికి మరొకసారి నీటిలో మునిగిపోయే పరిస్థితి ఉంటుంది అని చెప్పి అనేకమైన అపోహలు ఏదైతే వదంతులు వస్తున్నాయో వాటిలన్నింటినీ బేస్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ట్రాక్టర్లతోటి ఆటోలతోటి తరలి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఏదైతే సాయంత్రం వరకు కూడా సింగనగర్ ఫ్లైఓవర్ ని పూర్తిగా మూసివేశారు. వరద సహాయార్థం ఏదైతే ప్రజలు అందరూ కూడా చూడటానికి వస్తున్నారనే నేపథ్యంతో సింగనగర్ ఫ్లైఓవర్ అయితే మూసివేశారు. ప్రస్తుతం సాయంత్రం నుంచి సింగనగర్ ఫ్లైఓవర్ ఓపెన్ చేయడంతో భారీ సంఖ్యలో ప్రజలు ఎక్కడైతే ముంపులో ఉండిపోయారో ఇన్ని రోజులు వారంతా కూడా ట్రాక్టర్ల సహాయంతో, ఆటోల సహాయంతో, సొంత వాహనాల సహాయంతో వారి వారి బంధువుల్ని పిలుచుకుని వెళ్ళిపోతున్న పరిస్థితి ప్రస్తుతం అక్కడ కొనసాగుతుంది. అయితే ఉదయం నుంచి కూడా రామవరప్పాడు రింగ్ సైడ్ ఏదైతే పాయకాపురం సైడ్ కొంత వాటర్ ఉధృతి తగ్గడంతో నడుచుకుంటూ మోకాళ్ళలోతు నీరు ఉన్నా సరే ప్రజలు ఆ పిల్ల పాపలతోటి బయటకు వెళ్తున్న పరిస్థితిని మనం చూసాము. అయితే ఇప్పుడు కూడా ఇక సింగనగర్ ఫ్లైఓవర్ అంటే రెండు వైపులా ఎక్కడైతే జల దిగ్బంధంలో చిక్కుకుపోయారో రెండు వైపులా కూడా రహదారులు ఓపెన్ చేయడంతో ప్రజలంతా కూడా వివిధ ప్రాంతాలకు తరలి వెళ్తున్న పరిస్థితి ఉంది. మరొక వైపు ప్రభుత్వం మాత్రం ఏదైతే అక్కడ బురదమయమైపోయినా వరదలో చిక్కుకుపోయినటువంటి గృహాలన్నింటినీ కూడా ఎక్కడైతే వరద తగ్గిందో అక్కడ నుంచి సహాయక చర్యలు చేపట్టేందుకు ఫైర్ ఇంజన్లతోటి పారిశుద్ధ్య సిబ్బందితోటి సిద్ధంగా ఉందని చెప్పాలి రాజేష్.
Right కాంతి, అయితే ప్రస్తుతం వందల సంఖ్యలో వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఎక్కడికి వీరంతా రిలీఫ్ సెంటర్స్ కు వెళ్తున్నారా, లేకపోతే వీరి విషయంలో అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఏమైనా ఉందా?
అంటే రీహాబిలిటేషన్ సెంటర్స్ అనేవి చాలా ప్రాంతాల్లో అరేంజ్ చేసింది ప్రభుత్వం. ఏదైతే పారిశుద్ధ్య పనులు చేసేందుకు రీహాబిలిటేషన్ సెంటర్స్ ని పెట్టింది. అలాగే ముంపు ప్రాంతంలో నుంచి బయటికి వచ్చిన వారందరినీ కూడా ఏదైతే ఈ పునరావాస కేంద్రాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేసింది. కొంతమంది తమ బంధువుల ఇళ్లకు వెళ్ళిపోయి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి నుంచి బయటపడేందుకు మళ్ళీ తిరిగి వచ్చేందుకు ప్రస్తుతం మరి బంధువుల ఇంటికి కూడా వెళ్తున్న పరిస్థితి ఉంది.
Right
మొత్తంగా సింగనగర్ ప్రాంతంలో వరద ఉధృతి అయితే తగ్గిందని చెప్పుకోవాలి రాజేష్.
right right, thank you Kanthi.
బుడమేరు ఉధృతి తగ్గినా విజయవాడను వరద మాత్రం వీడటం లేదు. కొన్ని కాలనీల్లో వరద క్రమంగా తగ్గుముఖం పట్టుతున్నప్పటికీ పూర్తి మొత్తంలో వరద క్లియర్ కాకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరో 2 రోజుల్లో వరద తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు బుడమేరు ఉధృతి కారణంగా బెజవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టింది. జనం ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. ముంపు గ్రామాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేయగా డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆహారాన్ని అందిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపై మంత్రులు, కలెక్టర్లు, ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో విస్తృతంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ప్రతి ఇంటికి సాయం అందించాలన్నారు. అందరికీ ఆహారం అందించాలని సూచించారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున పరిహారాన్ని అందించాలన్నారు. ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం, లీటర్ పామాయిల్, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళదుంపలు, కేజీ పంచదార అందించాలని కోరారు. బుడమేరు వల్లే విజయవాడకు ఎక్కువ నష్టం కలిగిందన్నారు సీఎం చంద్రబాబు. గతంలో బుడమేరు గండ్లు పూడ్చి ఉంటే ఇంత నష్టం వచ్చేది కాదన్నారు. ఆక్రమణల కారణంగా వాగు కనిపించకుండా పోయిందని, వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు బుడమేరును డైవర్ట్ చేశారని తెలిపారు. ప్రభుత్వానికి ప్రజలు సహకరిస్తున్నారని, రేపటి నుంచి నిత్యావసరాల పంపిణీ మొదలు పెడతామని సీఎం చంద్రబాబు తెలిపారు.
లేకపోతే కొల్లేరుకు పోతుంది. తెలియాలని లేదు, కనీసం తెలుసుకోవాలని ఉండాలి. అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి. ఇంకొక పక్క మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్లు పంపించామంట. అసాధ్యం అనుకున్న దాన్ని ఒక వారంలో సాధ్యం చేశాం. ఎవరు మెజర్ చేసినా ప్రీ హుదూద్, పోస్ట్ హుదూద్ అని విశాఖపట్నాన్ని అభివర్ణించే పరిస్థితికి వచ్చారు. అందుకే లాస్ట్ ఎలక్షన్లో 4 సీట్లు గెలిచాం. ఈసారి అతిపెద్ద మెజారిటీతో గెలిచాం. తిత్లీ.
రాష్ట్రంలో వరద సహాయక చర్యల్లో 175 బృందాలు పనిచేస్తున్నాయని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పారు. 26 ఎన్డీఆర్ఎఫ్, 24 ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొంటున్నాయన్నారు. వరద పరిస్థితిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. బాధితులకు అవసరమైన ఆహారం, మంచినీరు, ఇతర నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నట్టుగా చెప్పారు. బుడమేరు ఆక్రమణల వల్ల నేడు ఇంతటి విపత్తు ఎదుర్కోవాల్సి వచ్చిందన్నారు. 29 మంది ప్రాణాలు కోల్పోయారని, 60 పడవలు దెబ్బతిన్నాయని వివరించారు. 233 కిలోమీటర్ల రోడ్డు దెబ్బతిందని వివరించారు.
దాదాపు 29 మంది ఈ వరదల వల్ల ప్రాణాలతో చనిపోయారు, మన ప్రాణాలు కోల్పోయారు. 2 మంది మిస్ అయ్యారు. యాజ్ అంటుడే ఒక 200 పైచిలుకు జంతువులు, ఆ పశువులు చచ్చిపోయినాయి. అలాగే ముఖ్యంగా 59,848 ఈ మన పౌల్ట్రీ, మనకి పౌల్ట్రీ బర్డ్స్ చచ్చిపోయినాయి. అలాగే చాలామంది మత్స్యకారులు పడవలు దెబ్బలు తిన్నాయి, ఒక 60 పడవలు దెబ్బతిన్నాయి. అలాగే ఆ రోడ్లు భవనాల శాఖకు సంబంధించిన రోడ్లు దాదాపు 3,312 కిలోమీటర్ల లెంత్ రోడ్డు దెబ్బతింది.
ఎన్టీఆర్ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను ఏపీ మంత్రి నారా లోకేష్ పరిశీలించారు. జీ కొండూరు మండలంలోని బుడమేరు లాకులను లోకేష్ సందర్శించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఉధృతంగా బుడమేరు ప్రవహిస్తూ ఉండటంతో విజయవాడలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా భవిష్యత్ కార్యాచరణ కోసం పర్యటించారు. కొండపల్లి శాంతినగర్ వద్ద ఎర్రచెరువు కట్ట తెగడంతో జాతీయ రహదారిపై నీరు ప్రవహించింది. ముందుగా ఎర్రకట్ట చెరువును పరిశీలించిన ఆయన బుడమేరు లాకులను, లోతట్టు ప్రాంతంలో ఉన్న గ్రామాలను సందర్శించారు. విజయవాడలో ముంపు ప్రాంతాలను మంత్రి అచ్చెన్నాయుడు పరిశీలించారు. ఆటోలో బయలుదేరిన మంత్రి ప్రతి ఇంటికి ఆహార పదార్థాలు అందించేలా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ట్రాక్టర్, ఆటో, ద్విచక్ర వాహనాలు, నడక మార్గంలో బాధితుల ఇళ్లకు నేరుగా వెళ్లారు. ప్రతి ఇంటికి ప్రభుత్వ సాయం చేరాలని అధికారులకు సూచించారు. ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే విజయవాడను వరద ముంచేసిందన్నారు మాజీ CM Jagan. Home, revenue, irrigation శాఖలు అప్రమత్తంగా ఉండి ముందస్తు చర్యలు తీసుకున్నట్లయితే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదన్నారు. పూర్తిగా ప్రభుత్వ తప్పిదమే అంటూ విమర్శించారు. ప్రభుత్వానికి ప్రజల కష్టాలు పట్టడం లేదని, 3 రోజుల ముందే వర్షాలొస్తాయని హెచ్చరించినా ఎందుకు పట్టించుకోలేదని ప్రశ్నించారు జగన్.
తన ఇల్లు మునిగిపోయింది కాబట్టి తన ఇంట్లో ఉండే పరిస్థితి లేదు కాబట్టి తన ఇంట్లో ఉండడం లేదు. ఆ ఇంట్లో తాను ఉండకపోవడం కూడా ఏదో పెద్ద ఘనకార్యం అన్నట్టుగా కలెక్టర్ కార్యాలయంలో నేను ఉంటున్నానంటాడు, ప్రజల కోసమే అదే తానేదో ఉంటున్నట్టుగా బిల్డప్ ఇవ్వడం నిజంగా ఎంత దుర్మార్గమనంటే, పోనీ ఆ బిల్డప్ ఇచ్చే కార్యక్రమంలో అన్నా కానీ సిన్సియారిటీ అన్నా ఉందా అని అంటే అది సిన్సియారిటీ లేదు. మీరే చూస్తా ఉన్నారు, ఈ కాలనీ ఈరోజు చూస్తారు, సింగ్నగర్ చూస్తా ఉన్నారు, ఎక్కడికన్నా పోండి విజయవాడలో ఏ కాలనీ అన్నా తీసుకోండి, ఇదే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ పరిస్థితి.
ఏపీలో వరద ఉధృతిని ఏపీ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల పరిశీలించారు. విజయవాడలో వచ్చిన వరద కేంద్రానికి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. ఆంధ్ర రాష్ట్ర విపత్తును జాతీయ విపత్తుగా పరిగణించాలని షర్మిల డిమాండ్ చేశారు. ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు కనీసం 25 లక్షలు, పంట నష్టపోయిన రైతుకు ఎకరాకు 25,000 రూపాయల చొప్పున పరిహారం అందించాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు చేస్తున్న సహాయక చర్యలు సంతోషకరమైనప్పటికీ గ్రౌండ్ లెవెల్లో చేరటం లేదన్నారు. తెలంగాణలో హైడ్రా మాదిరిగా బుడమేరు ఆక్రమణలు తొలగించాలని షర్మిల సూచించారు.
ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన విపత్తును గమనించండి. ఇది జాతీయ విపత్తుగా ప్రకటించి ఇక్కడ ఏమి చేయాల్సిందో, ఎంత నష్టపరిహారం ఇయ్యాల్సిందో, కనీసం నష్టపోయిన వారి ఇళ్లకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కనీసం 1,00,000 రూపాయలు సహాయం చేయండి. వస్తువులు నష్టపోయిన వాళ్ళ కనీసం 50,000 నష్టపరిహారం ఇవ్వండి. ప్రాణాలు పోయిన వాళ్లకు 25 లక్షల రూపాయలైనా నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. పంట నష్టం జరిగిన వాళ్ళ కనీసం 25,000 ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇలా.
విజయవాడలోని వరద ముంపు ప్రాంతాల్లో పురపాలక శాఖ పారిశుద్ధ్య పనులను వేగవంతం చేసింది. వరద నీరు తగ్గిన ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన సిబ్బంది పారిశుద్ధ్య పనులు చేపడుతున్నారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 3,454 మంది పారిశుద్ధ్య కార్మికులతో పాటు 450 మంది ప్రజా ఆరోగ్య విభాగ సిబ్బంది పనిచేస్తున్నారు. ఇతర మున్సిపాలిటీల నుంచి 5,889 మంది పారిశుద్ధ్య కార్మికులను విజయవాడకు ప్రభుత్వం రప్పించింది. రోడ్లపై చెత్తను తొలగించేందుకు 4,498 మంది కార్మికులు విధుల్లో పాల్గొన్నారు. 48 ఫైర్ ఇంజన్లతో వీధుల్లో, ఇళ్లల్లోకి చేరిన మురుగును సిబ్బంది తొలగిస్తున్నారు.
ఎల్పిలో ఉందని చెప్పండి రికార్డింగ్. ఇప్పుడు రికార్డింగ్ అయ్యేది బాగుంది.
విద్యుత్ శాఖపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. విద్యుత్ శాఖ రాబడి, డిస్కమ్స్, రెవెన్యూ లోటు, ఇతర అంశాలపై చర్చించారు. ఈ సమీక్షా సమావేశంలో deputy CM Bhatti Vikramarka, Transco CMD Ronald Rose, Singareni CMD బలరాంతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. ఖమ్మంలో వరదలు దురదృష్టకరమన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇప్పుడిప్పుడే పరిస్థితులు చక్కబడుతున్నాయని తెలిపారు. వరద బాధితులకు 10,000 రూపాయల సాయం అందిస్తామని, బాధితుల అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని అన్నారు. వరదలో సర్టిఫికెట్లు కోల్పోయిన వారికి కూడా అధికారులే మళ్లీ సర్టిఫికెట్లు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి తుమ్మల. ఇళ్లు కోల్పోయిన వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లిస్తామని పేర్కొన్నారు.
పెద్ద ఎత్తున ఒక 1000 మందిని వరంగల్ నుంచి, నల్గొండ నుంచి, పంచాయతీల నుంచి కలెక్టర్ గారు మొత్తాన్ని పూల్ చేసుకొచ్చి ట్రాక్టర్లన్నీ కూడా ఒక 100 ట్రాక్టర్లు, ఒక 50 జేసీబీలు, ఒక 70-80 వాటర్ ట్యాంకర్లు, ప్రతి డివిజన్లో 5-10 వెహికల్స్ పెట్టేసి బ్రహ్మాండమైనటువంటి పద్ధతుల్లో శానిటేషన్ కంప్లీట్ చేశారు. మంచినీళ్లను పునరుద్ధరించారు, విద్యుత్ శక్తిని పునరుద్ధరించారు. ప్రజలు.
ములుగులో 500 ఎకరాల్లో చెట్లు నేల కొరగడంపై మంత్రి సీతక్క అటవీశాఖ అధికారులతో ఫోన్లో మాట్లాడారు. 2 రోజుల క్రితం చెట్లు నేల కొరిగిన ప్రాంతాన్ని మంత్రి సీతక్క సందర్శించారు. 1,00,000 చెట్లు పడిపోవటం పట్ల విస్మయం వ్యక్తం చేశారు ఆమె. ఈ స్థాయిలో అడవి విధ్వంసం కావడంపై విచారణకు ఆదేశించినట్లు మంత్రి సీతక్క తెలిపారు. డ్రోన్ కెమెరాల సహాయంతో జరిగిన నష్టాన్ని అంచనా వేయాలని ఆదేశాలు జారీ చేశారు. అడవిలో సుడిగాలి రావడంతో ప్రాణ నష్టం తప్పిందని, గ్రామాల్లో సంభవించి ఉంటే పెను విధ్వంసం జరిగేదని అన్నారు. చెట్లు నేలకూలటంపైన కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు. పరిశోధన జరిపించి కారణాలు గుర్తించేందుకు సహకరించాలని కోరారు. అడవిలో చెట్లను పెంచేలాగా ప్రత్యేక నిధులు కేంద్రం నుంచి తీసుకురావాలని మంత్రి సీతక్క కేంద్ర మంత్రులను కోరారు.
దాదాపుగా ఇప్పటి వరకు డ్రోన్ కెమెరా ద్వారా వచ్చిన అంచనా 500 ఎకరాలలో 78,000 చెట్లు ఆ గాలికి మొత్తం 31వ తారీఖు నాడు కురిసినటువంటి భారీ వర్షాలు, మరొక రకమైనటువంటి సుడిగాలి రావడంతో 78,000 ఓన్లీ డ్రోన్ కెమెరా ద్వారా. కానీ చెట్టు నుంచి చెట్టు కౌంట్ చేస్తే అది లక్షలలో ఉండొచ్చు అనేది అనిపిస్తా ఉంది. కాబట్టి సెంట్రల్
వరద బాధితులకు బీఆర్ఎస్ అండగా నిలుస్తూ ఉండటంతో ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూసి సీఎం ఓర్వలేకపోతున్నారని బీఆర్ఎస్ నేతలు అన్నారు. ఖమ్మంలో బీఆర్ఎస్ నేతల బృందంపైన దాడికి పాల్పడిన కాంగ్రెస్ శ్రేణులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదనపు డీజీ మహేష్ భగవత్ ను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలిసి మెమోరాండం సమర్పించారు. రాష్ట్రంలో ఆటవిక పాలన నడుస్తోంది అనటానికి ఖమ్మంలో బీఆర్ఎస్ నేతలపై దాడులే నిదర్శనమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కనుసన్నల్లోనే ఖమ్మంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై దాడి జరిగిందన్నారు. వరద బాధితులు బీఆర్ఎస్ కు అండగా నిలుస్తూ ఉండటాన్ని ఓర్వలేకే దాడులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. దాడి జరుగుతున్నా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారన్నారు. శాంతి భద్రతలు పరిరక్షించాలని కోరారు.
మాకు ప్రజలు వచ్చినటువంటి వారి బాధలు, వారి సాధక బాధలు ప్రత్యక్షంగా మీడియా ద్వారా ప్రజలందరూ కూడా చూస్తూ ఉంటే మరి దీన్ని తట్టుకోలేక సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే, ముఖ్యమంత్రి కార్యాలయం నుండే వారే మరి దాడికి ఉసగలిపి రౌడీ షీటర్లని మరి ఎవరైతే ఊరిపైన ఎవరైతే వ్యక్తులపైన నేర ఆరోపణలు ఉన్నాయో, నేరస్తుడిగా ముద్రపడ్డదో, ఎవరైతే రౌడీ షీటర్లు ఉన్నారో వేరే ప్రాంతాన్ని, మేము పర్యటించే ప్రాంతానికి వేరే ప్రాంతం నుంచి పంపించి.
ఖమ్మం నగరంలోని కరుణగిరిలో మున్నేరు వరద ముంపు బాధితులకు బీజేపీ నేత తాండ్ర వినోద్రావు అండగా నిలుస్తున్నారు. ప్రభుత్వం బాధితులను ఆదుకోవటంలో విఫలమైందని బీజేపీ తరపున తమ వంతుగా సహాయం అందిస్తున్నామని ఆయన తెలిపారు.
ప్రకృతి ఆపద్రవం, కానీ అది మన చేతిలో లేదు. కానీ మన చేతిలో ఉన్నది దానికి ముందుకు వస్తుందని చూసినప్పుడు కానీ, వచ్చినాక ఆ జరుగుతున్న సమయంలో కానీ ఒక్కరు కూడా ప్రభుత్వ ఉద్యోగి కూడా షెల్టర్ జోన్కి మీరు వెళ్ళాలనే ఇన్స్ట్రక్షన్స్ లేవు. జరుగుతున్నప్పుడు వారు వచ్చి పర్యవేక్షణ లేదు. పోనీ జరిగినాక ఇక్కడ లోకల్ అథారిటీస్ వచ్చి మీకు ఏం కావాలి, మీకు.
తెలుగు రాష్ట్రాల్లో వరదలపై కేంద్రం దృష్టి సారించింది. వరదల కారణంగా విజయవాడ, ఖమ్మంలలో భారీగా నష్టం వాటిల్లింది. ఏరియల్ సర్వే చేపట్టాలని కేంద్ర మంత్రి అమిత్ షాను కోరారు కిషన్ రెడ్డి, బండి సంజయ్. సానుకూలంగా స్పందించిన అమిత్ షా ఏపీ, తెలంగాణలో ఏరియల్ సర్వేకు సిద్దమయ్యారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు.
भारतीय जनता पार्टी विश्व की सबसे बड़ी पार्टी और सबसे जीवंत पार्टी और भारत के लोकतांत्रिक क्षेत्र में काम करने वाले सभी राजनीतिक दलों में अनूठी पार्टी है, क्योंकि ये कार्यकर्ताओं की पार्टी है। हमारे लिए संगठन ये एक महज कागज पर बनी हुई प्रक्रिया नहीं, हमारी पार्टी का प्राण है, आत्मा है। और आज संगठन पर्व की शुरुआत, नए संगठन की रचना की शुरुआत सदस्यता से हो रही है।
Telugu రాష్ట్రాలను వరదలు అల్లకల్లోలం చేశాయి. గడిచిన 5 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వరదలు వస్తున్నాయి. దీంతో జనజీవనం అస్తవ్యస్తమవుతోంది. ఈ క్రమంలోనే వరద బాధితుల మాజీ సీజేఐ జస్టిస్ ఎన్వి రమణ విరాళాన్ని అందజేశారు. తెలుగు రాష్ట్రాలకు చెరో 10 లక్షల రూపాయల చొప్పున విరాళాన్ని ప్రకటించారు.
సంభవించినటువంటి ఈ తుఫాను వలన సంభవించినటువంటి వరదల మూలంగా అనేక మంది నిరాశ్రయులు అవటం, కొంతమంది మరణించడం జరిగింది. చాలా దురదృష్టకరమైనటువంటి ఈ సంఘటన పట్ల చింతిస్తున్నాను. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏంటంటే, తోటి మానవులు మన సోదరులు కష్టాల్లో ఉన్నప్పుడు మన వంతుగా కొంత సహాయం చేయాలనేటటువంటి సదుద్దేశంతో నాకు చేతనైనంత సహాయం నేను చేయగలిగాను. ఏ విధమైనటువంటి సహాయం చేతనైతే ఆ విధంగా సహాయం అందించవలసిందిగా కోరుతున్నాను. మన
సోషల్ వెల్ఫేర్ స్కూళ్లలో పనిచేస్తున్న 6,200 మంది పార్ట్ టైం టీచర్లు, లెక్చరర్లు, డీఈఓలను ఏకకాలంలో విధుల నుంచి తొలగించడం దుర్మార్గమైన చర్య అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. 3 నెలలుగా జీతాలు చెల్లించలేదని, జీతాలు అడిగిన ఉద్యోగులను విధుల నుంచి తొలగించారని ట్విట్టర్ వేదికగా తెలిపారు. ప్రజాపాలన అంటే ఇదేనా అంటూ ప్రశ్నించారు హరీష్ రావు. వరద బాధితులను ఆదుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ ముందుకొచ్చింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల ఒక నెల జీతాన్ని విరాళంగా ప్రకటించింది. పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ తీసుకున్న నిర్ణయాన్ని హరీష్ రావు వెల్లడించారు. సంబంధిత చెక్కును ప్రభుత్వ అధికారులకు హరీష్ రావు అందజేశారు. నిన్న ఖమ్మం వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన బీఆర్ఎస్ బృందం బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేసింది. వైసీపీ నేతలకు హైకోర్టులో మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. టీడీపీ కార్యాలయం, చంద్రబాబు నివాసంపైన దాడి కేసుల్లో ముందస్తు బెయిల్ను నిరాకరిస్తూ ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీనిపై సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకునేందుకు 2 వారాల పాటు అరెస్ట్ నుంచి రక్షణ కల్పించాలని వైసీపీ నేతలు సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేశారు. అరెస్ట్ నుంచి మినహాయింపు ఇవ్వొద్దని టీడీపీ తరపు న్యాయవాదులు కోర్టును కోరారు. దీనిపై సాయంత్రం హైకోర్టు నిర్ణయం వెలువరించింది. వైసీపీ నేతల విజ్ఞప్తిని తిరస్కరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో దేవినేని అవినాష్, నందిగం సురేష్, లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం నిందితులుగా ఉన్నారు. ఇక చంద్రబాబు నివాసంపై దాడి కేసులో జోగి రమేష్ నిందితుడిగా ఉన్నారు. హైదరాబాద్ సిటీలో అక్రమ కట్టడాలకు అడ్డుకట్ట వేస్తున్న హైడ్రా రోజురోజుకు దూకుడు పెంచుతోంది. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో చెరువులు, కుంటలు ఆక్రమణకు గురయ్యాయన్న సమాచారంతో తాజాగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ జవహర్ నగర్లో పర్యటించారు. జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలో చెరువులను, కుంటలను, డంపింగ్ యార్డ్ను పరిశీలించారు. స్థానికంగా గుడిసెలు వేసుకున్న పలువురితో కమిషనర్ మాట్లాడారు. బఫర్ జోన్ పరిధిలో ఉన్న ఇళ్ల నిర్మాణాలను తొలగించాల్సి ఉంటుందని చెప్పడంతో పేద ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. అయితే తాము ఈ ప్రాంతంలో ఏళ్లుగా ఉంటున్నామని, డబ్బులు పెట్టి ఫ్లాట్ కొనుక్కున్నామని వివరించారు. స్పందించిన కమిషనర్ ఎవరు అమ్మారో తాము తెలుసుకుని వారి సంగతి చూస్తామన్నారు. పేదలకు నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా తిరిగి తీసుకొస్తామని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అక్కడి ప్రజలకు హామీ ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో జమ్మూలో రాహుల్ పర్యటించారు. జమ్మూ కాశ్మీర్లో ఇండీ కూటమి గెలుస్తోందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వ ఖాళీలు భర్తీ చేస్తామన్నారు. జమ్మూకు రాష్ట్ర హోదా వచ్చిన తర్వాతే ఎన్నికలు జరగాలని తాము భావించామని, కానీ బీజేపీ అలా చేయలేదన్నారు. ఇండీ కూటమి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి జమ్మూకు రాష్ట్ర హోదా లభించేలా చేస్తామన్నారు ఆయన. హర్యానా అసెంబ్లీ ఎన్నికల వేళ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. పారా ఒలింపిక్స్ లో అనర్హత వేటుకు గురైన స్టార్ మహిళా రెజ్లర్ వినేష్ ఫొగట్ రాజకీయ రంగ ప్రవేశంపై ఉత్కంఠ వీడింది. అందరి అంచనాలకు తగ్గట్టుగానే ఆమె రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ఆయన నివాసంలో కలిశారు. ఆమె వెంట మరో రెజ్లర్ బజరంగ్ పునియా కూడా ఉన్నారు. వీరిద్దరూ రాజకీయాల పట్ల తమకున్న ఆసక్తిని రాహుల్ గాంధీతో షేర్ చేసుకున్నారు. రాహుల్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దీంతో వినేష్ ఫొగట్ హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయొచ్చన్న ఊహాగానాలు ఊపందుకున్నాయి. Bollywood fire brands BJP MP Kangana Ranaut కు బాంబే హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఇందిరాగాంధీ జీవితం ఆధారంగా కంగనా రనౌత్ నటించి స్వీయ దర్శకత్వం వహించిన ఎమర్జెన్సీ సినిమాకు సెన్సార్ సర్టిఫికేట్ రద్దు చేయాలి, జారీ చేయాలి అంటూ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఫిల్మ్ certification ఆదేశించలేము అంటూ బాంబే హైకోర్టు వెల్లడించింది. మధ్యప్రదేశ్ హైకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా తాము ఆదేశాలు ఇవ్వలేమని కొలాబావాలా, ఫిర్దౌస్ పూనావాలాతో కూడిన బాంబే హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం స్పష్టం చేసింది. ఎమర్జెన్సీ చిత్రం సహా నిర్మాత జీ స్టూడియోస్ దాఖలు చేసిన పిటిషన్ పైన తదుపరి విచారణను ఈ నెల 19వ తేదీకి వాయిదా వేసింది బాంబే కోర్టు. ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్ ఘటనలో మావోయిస్ట్ అగ్రనేత మాచర్ల ఏసోబు అలియాస్ జగన్ అలియాస్ దాదా రణదేవ్ హతమయ్యారు. దంతేవాడ, బీజాపూర్ జిల్లాల సరిహద్దు అటవీ ప్రాంతంలో జరిగిన ఎదురుకాల్పుల్లో మరణించిన 9 మంది మావోయిస్టుల్లో జగన్ ఉన్నట్టుగా పోలీసులు ప్రకటించారు. జగన్ కేంద్ర మిలిటరీ ఇన్ఛార్జ్, మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ బార్డర్ ఇన్ఛార్జిగా ఉన్నట్టుగా పోలీసులు తెలిపారు. జగన్ స్వస్థలం వరంగల్ జిల్లా ఖాజీపేట మండలం టేకులగూడెం. ఆపరేషన్ మావోయిస్టుల లక్ష్యంగా పోలీసు బలగాలు కూంబింగ్ నిర్వహించాయి. ప్రధాని మోదీ విదేశీ పర్యటన కొనసాగుతోంది. బ్రూనై పర్యటనను ముగించుకుని సింగపూర్ వెళ్లారు. మధ్యాహ్నం సమయంలో సింగపూర్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. ప్రవాస భారతీయులు మోదీకి నృత్యాలు, సంగీత ప్రదర్శనలతో ఘన స్వాగతం పలికారు. మోదీకి ఓ మహిళ రాఖీ కూడా కట్టారు. ఈ సందర్భంగా అక్కడ బస చేస్తున్న హోటల్ వద్ద స్వాగత కార్యక్రమంలో మోదీ డోలు వాయించారు. మహారాష్ట్రకు చెందిన జానపద నృత్యం లావణ్ణి వివిధ మహిళలు ప్రదర్శిస్తూ ఉండగా ప్రధాని మోదీ డోలు వాయించారు.
మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ విగ్రహం కూలిపోయిన ఘటనపైన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విగ్రహం తయారీకి స్టెయిన్లెస్ స్టీల్ వాడి ఉంటే అది ఎప్పటికీ కూలి ఉండేది కాదు అంటూ అభిప్రాయం వ్యక్తం చేశారు. సముద్ర తీరానికి దగ్గరగా నిర్మించే బ్రిడ్జిల నిర్మాణంలో స్టెయిన్లెస్ స్టీల్ వినియోగించాలని ఆయన సూచించారు. ఇదిలా ఉండగా గత ఏడాది డిసెంబర్ 4న ప్రధాని మోదీ ప్రారంభించిన శివాజీ విగ్రహం ఆగస్టులో కురిసిన వర్షాలకు కూలిపోయింది. విగ్రహం కూలటానికి ముందే తుప్పుపట్టి ఉందని, దీనికి శాశ్వత పరిష్కార చర్యలు అవసరమని సూచిస్తూ రాష్ట్ర పీడబ్ల్యూడీ శాఖ నేవీ అధికారులకు తెలిపింది. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్పై ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్ విరుచుకుపడ్డారు. బుల్డోజర్లతో ఇతరులను భయపెట్టేవారు పలు ప్రాంతాల్లో ప్రజల ఇళ్లను కూల్చివేస్తున్నారంటూ అఖిలేష్ ఆరోపించారు. ప్రతీకారం తీర్చుకోవాలని అనుకునే వారిపై బుల్డోజర్లు నడుపుతున్నారని, ప్రత్యర్థులను భయపెట్టేందుకే బుల్డోజర్లను దించుతున్నారని మండిపడ్డారు. బుల్డోజర్లను ప్రయోగించరాదని నిన్న సుప్రీంకోర్టు ఉత్తర్వులిచ్చిందని అఖిలేష్ యాదవ్ గుర్తు చేశారు. సర్వోన్నత న్యాయస్థానం తీర్పుతో ఇప్పటి వరకు బుల్డోజర్లతో ధ్వంస రచన సాగించినందుకు ప్రభుత్వం ప్రజలకు క్షమాపణ చెప్పాలా వద్దా అంటూ ప్రశ్నించారు అఖిలేష్. బుల్డోజర్ నడిపేందుకు మెదడు అవసరం లేదని, స్టీరింగ్ ఉంటే చాలని అన్నారు. బీహార్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. నృత్య ప్రదర్శనను తిలకిస్తూ ఉండగా స్టేజ్ పైకప్పు కుప్పకూలిపోయింది. పలువురికి గాయాలయ్యాయి. సరన్ జిల్లాలో మహావీర్ మేళా సందర్భంగా నిర్వహించిన సంగీత కార్యక్రమంలో రూఫ్ కూలిపోయింది. ఇషావ్పూర్ బ్లాక్లో మహావీర్ అఖారా ఊరేగింపు నిర్వహించారు. వేల సంఖ్యలో ప్రజలు అక్కడ తరలివచ్చారు. నృత్య ప్రదర్శనను తిలకించేందుకు భవనాలపైకి, కప్పులపైకి ఎక్కారు. శిథిలావస్థకు చేరిన ఓ ఇంటిపై కప్పు అకస్మాత్తుగా కూలిపోయింది. ఈ ఘటనతో తీవ్ర భయాందోళనకు గురైన జనం గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి పరుగులు తీశారు. అమెరికాలోని టెక్సాస్లో జరిగిన ప్రమాదంలో ఇద్దరు హైదరాబాదీలు సహా నలుగురు భారతీయులు మరణించారు. అమెరికా కాలమానం ప్రకారం శుక్రవారం మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో వైట్ స్ట్రీట్ వద్ద ఈ ఘటన జరిగింది. ఆర్యన్ రఘునాథ్, లోకేష్ పాలచర్ల, ఫరూక్ షేక్, దర్శిని వాసుదేవన్లు మృతి చెందారు. వీరిలో ఆర్యన్ రఘునాథ్, ఫరూక్ షేక్, లోకేష్ పాలచర్లలు తెలుగువారు. కార్ పుల్లింగ్ యాప్ ద్వారా డల్లాస్ నుంచి బెంటన్ వెళ్లిన వీరంతా అక్కడికి చేరుకునే వచ్చే క్రమంలోనే ప్రమాదం జరిగినట్టుగా పోలీసులు నిర్ధారించారు. ట్రక్ అతివేగంతో వచ్చి వీరు ప్రయాణిస్తున్న వాహనాన్ని వెనుక నుంచి ఢీకొనడంతో కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాదంలో కారు పూర్తిగా దగ్ధం కావడంతో మృతదేహాలు సైతం గుర్తుపట్టలేనంతగా మారిపోయాయి. డిఎన్ఏ పరీక్షల ద్వారా మృతదేహాలను అమెరికా పోలీసులు గుర్తించారు. ఆర్యన్ రఘునాథ్ కుటుంబం రాయచోటి నుంచి కూకట్పల్లికి వచ్చి స్థిరపడింది. ఫరూక్ షేక్ ఫ్యామిలీ గుంటూరుకు చెందినవారు కాగా బీహెచ్ఈఎల్లో నివసిస్తోంది. వీరిద్దరూ 2024 మేలోనే ఎంఎస్ పూర్తి చేసుకుని ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. బెంటన్ విల్లేకు వెళ్లేందుకు కార్ పూలింగ్ యాప్ ద్వారా నలుగురు కనెక్ట్ అయ్యారు. బెంటన్ విల్లేలో నివాసం ఉంటున్న ఆర్యన్ రఘునాథ్ ఓరంపాటి డల్లాస్లోని తన బంధువు వద్దకు వెళ్లి ఇంటికి తిరిగి వస్తున్నాడు. లోకేష్ పాలచర్ల తన భార్యను కలిసేందుకు వెళ్తూ ఉండగా మామను చూసేందుకు దర్శిని వాసుదేవన్ పయనమయ్యారు.
ప్రమాదంలో కారు పూర్తిగా కాలిపోవడంతో వేలిముద్రల ఆధారంగా మృతదేహాలను గుర్తిస్తున్నారు. వారాంతం కావడంతో మృతదేహాల గుర్తింపునకు ఆలస్యం జరుగుతోంది. మృతదేహాల తరలింపు కోసం కేంద్ర మంత్రి జయశంకర్ సహాయాన్ని కుటుంబ సభ్యులు కోరుతున్నారు. ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో ముగిశాయి. దాదాపు 14 రోజుల పాటు లాభాల బాటలో కొనసాగిన మార్కెట్లు తొలిసారిగా నష్టాల్లోకి జారుకున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లలోని ప్రతికూల పవనాలు దేశీయ మార్కెట్లపై భారీ ప్రభావాన్ని చూపించాయి. సెన్సెక్స్ 202, నిఫ్టీ 81 పాయింట్ల నష్టంతో మార్కెట్లు ముగిశాయి. అమెరికాలో ఆర్థిక మాంద్యం, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం ఉందన్న వార్తల నేపథ్యంలో పెట్టుబడిదారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలో మార్కెట్లో అమ్మకాల ఒత్తిడికి దారితీసింది. రియల్టీ, ఎఫ్ఎంసీజీ, ఫార్మా మినహా అన్ని రంగాల్లో నష్టాలు తప్పలేదు. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.